వచ్చింది. ఈ స్థాయిలో ఇక్కడ ఉంచినటువంటి మా నియోజకవర్గం సాలూరు నియోజకవర్గం ప్రజలకి, నాకు మంత్రిగా అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఉత్తరాంధ్రలో ఏ సభని ఏర్పాటు చేసినా మా అయ్యన్న పాత్రుడు గారు వస్తే అది సూపర్ సక్సెస్. ఎందుకంటే మీ యాసలో, మీ భాషతో అవతల ఉన్నటువంటి జన సమీకరణాన్ని ఉర్రూతలోగించి ఉత్సాహంగా మాట్లాడి మనం ఏదైతే ప్రజలకు చెప్పాలనుకుంటున్నామో అది స్పష్టంగా ప్రజలకి వివరించి చెప్పడంలో మీరు చాలా దిట్ట. ఏ సభకు వచ్చినా, ముఖ్యంగా మా గిరిజన ప్రాంతాల్లో ఏ సభ ఏర్పాటు చేసినా మా అయ్యన్న పాత్రుడు గారు వస్తున్నారంటే మాకు పండగే. అంత చక్కగా మీరు సభని వాళ్ళందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడంలో మీరు సిద్ధహస్తులనే చెప్పాలి. అలాంటి మా అయ్యన్న పాత్రుడు గారు ఈరోజు ఇక్కడ సభాధ్యక్షులుగా ఉండటం సభకి ఎంతో వని తెచ్చినట్టు అవుతుంది. ముఖ్యంగా గత కాలంలో నేను ఈ సభలో లేకపోయినా ఎమ్మెల్సీగా మేము ఎగువ సభలో ఉన్నాం. ఆ కాలంలో గత ప్రభుత్వంలో రెండు సంవత్సరాలు మేము ఉండాల్సినటువంటి దురదృష్టమైనటువంటి పరిస్థితులు మాకు కల్పించారు. అప్పుడు ఒక్కొక్క సమయంలో చెవులు మూసుకొని, కళ్ళు కూడా మూసుకొని ఆ బూతుల మంత్రులు మాట్లాడే పదాలకి ఎంత గుబుత్సగా మేము బాధపడిన సమయాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. ఎమ్మెల్సీగా కొన్ని రోజులైతే మేము ఎంత బాధపడ్డామో మాకు తెలుసు. అలాంటి సమయం నుంచి అధ్యక్ష స్థానం ఇంత ఉన్నతంగా ఉంటుందా, సభ అంటే ఇది ఒక దేవాలయం, ఈ దేవాలయంలో అందరూ కూడా ఒక పద్ధతిగా రాజ్యాంగబద్ధ